దయవుంచి.
ఇక్కడ అన్ని మతాల వారు, అన్ని కులాల వారు స్వేచ్ఛగా బ్రతకవచ్చు. అలాగే ఈ భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడడంలో, భారతదేశం తాలూకా ఔన్నత్యం కాపాడడంలో సైనికులు చేసే కృషిని మనం ఎంత కొనియాడినా అది తక్కువే. భారతదేశ ఈవేళ సార్వభౌమత్వాన్ని, భారతదేశ గొప్పతనాన్ని, భవితవ్యాన్ని, భవిష్యత్తుని కాపాడిన సైనికులు, వాళ్ళకి మనం అందరం వందనం తెలపవలసిన అవసరం ఉంది తెలియజేస్తూ, అలాగే జై కిసాన్, జై జవాన్. దేశానికి అన్నం పెట్టిన రైతుకి, దేశాన్ని రక్షించే సైనికుల్ని మనం గౌరవించాలి, వాళ్ళని మనం సెల్యూట్ చేయవలసిన అవసరం ఉంది. ఈవేళ ఈ దేశం ఎలాగుందంటే, ఈవేళ ఆహార ధాన్యాలు సమృద్ధిగా పండించి కరువు కాటకాల నుంచి రక్షించిన రైతు, అలాగే పరదేశాల నుంచి, తర్వాత ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ నుంచి మనం రక్షించే సైనికుల్ని మనం ఎప్పుడూ గుర్తించాలి. అలాగే ఈవేళ స్వేచ్ఛగా మనం బ్రతకగలుగుతున్నాం అంటే మన రాజ్యాంగ నిర్మాణం, స్వతంత్ర సంపాదించడానికి త్యాగజనులు వాళ్ళు కలిపి మనం గుర్తుంచుకోవాలి. ఈ రోజుని మనము ఎల్లవేళలా గుర్తుంచుకోవాలనే జనవరి 26 తారీఖున ఈ గణతంత్ర వేడుకలు భారతదేశ నలుమూలల్లో, వీధి వీధుల్లో, వాడవాడల్లో జరుపుకోవడం మన ఆనవాయితీ. దాంట్లో భాగంగా ఈవేళ మంచి సంస్కృతిని మన మబగాం గ్రామ జవాన్లు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ గణతంత్ర వేడుక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.